నమస్కారం చెప్పుకుంటున్నారండి ముఖ్యమంత్రి ఎవరు నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపినేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నారండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతారండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నారండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నానండి తొమ్మిది అయ్యా మంచి మంచి స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరం పార్టీ వచ్చి అండి ప్లేసు వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా సార్ భారీగా వెళ్తున్నారని అలా ఎవరికెళ్ళా పిలిపించారా నేను ఇంకెళ్ళి పిలిపిలేదు సార్ అయ్యా సార్ నేనే తీసుకున్నానండి వారి పిలుపు మిదిరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను గత గారి ద్వారా మన కన్నబాబుల ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేదాకా నా వంతు నేను పూర్తి చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్ సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తాయని చెప్పానండి భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నా సార్ అన్కండిషన్గా చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు కంపల్సరీ చేస్తారన్న చేస్తారని ఆశకు చాలా ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారంకి వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పేది సార్ వారికి ఇక నేను సేవ చేస్తానండి మీరు కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి క్రాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత వచ్చినంత నీకు వాలంటీర్ తెలియదు అధికారం వచ్చినా కూడా నేను అడగనండి అంత అంతా వాలంటీర్ ఇవ్వాలంటీ అది కండిషన్ బ్యాటర్ ఓకే పూర్వకే లెటర్ హెచ్చుకోనండి